హాయ్ ఎవ్రీవాన్, చూడండి ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే నేను ఒక వీడియో చేసా ఈ తుకం పైనే. చాలా చాలా రెస్పాండ్ అయ్యారు అందరూ. అప్పుడు ఈ వరి అయితే రెడ్ కలర్లో ఉంది నారు, పైన మొత్తం ఆకులు రెడ్ కలర్ కలర్లో మారాయి. కానీ ఇప్పుడు చూడండి గ్రీన్ కలర్లో ఉన్నాయి. చాలామంది అయితే రెస్పాండ్ అయ్యి ఈ విధంగా చేయండి అని చెప్పారు. జింకు కొట్టమన్నారు. దాంతోపాటు ఒక స్టిక్ తీసుకొని పైన మంచు పడుతుంది కదా ఆ టైంలోనైతే ఇలా అనమన్నారు. ఈ విధంగానైతే చేసాం. మార్నింగ్ మార్నింగ్ ఒక చిన్న స్టిక్ తీసుకొని ఈ విధంగా అన్నం, పైన ఏదైనా పురుగులున్నా దోమ ఉన్నా ఎగిరిపోతుంది, మంచు అంతా కింద పడుతుంది. మంచు ఉండడం వల్ల చలికి ఈ విధంగా రెడ్ కలర్లోకి మారుతుంది అని చెప్పారు. చాలా రెస్పాండ్ అయ్యి ఇవి ఈ విధంగానే చేసాం. తుకమైతే ఇప్పుడు బాగానే ఉంది, ఎప్పట్లాగానే గ్రీన్ కలర్లోకి వచ్చింది. చూడండి అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. కొంచెం పెరుగుడు కూడా పెరిగింది. మీరు కూడా ఈ విధంగా ఆకులు రెడ్ కలర్లో అయితే ఒక స్టిక్ తీసుకొని అయితే ఈ విధంగా అన అనండి. మేమైతే రోజు అంటున్నాం, మార్నింగ్ ఒక త్రీ డేస్ నుండి అయితే అంటున్నాం. మంచంతా కింద పడి ఆకులంతా మంచిగా అవుతుంది, నారు కూడా పెరుగుడు పెరుగుతుంది. జింకు కొట్టమని ఒక ఒకళ్ళు అయితే అన్నారు. జింక్ ఏం స్ప్రే చేయలేదు కానీ కొరాజిన్ను అది ఇంకొకటి మోనోనో ఏమో పత్తి గొట్టంగా కొంచెం మిగిలింది, అది కొట్టినాం. కొంచెమే మిగిలింది, అది ఎట్లా వేస్ట్ అయిపోద్ది అనేసి అది కొట్టినాం. బాగానే రిజల్ట్ వచ్చింది. కొరాజెన్ ఏదన్నా పురుగున్నా చనిపోవడానికి, మోనో ఇంకొంచెం గ్రీన్ కలర్లోకి రావడానికి, పెరగడానికి, అవి రెండైతే మిగిలితే కొట్టినాం. మంచిగా ఉంది. ఇది అప్పుడే చెప్పిన వెయ్యి పది విత్తనం ఇదైతే. చూడండి ఇది సరిపోదు కావచ్చు అని మళ్ళీ అక్కడైతే తూకం పోసినాం. ఇప్పుడైతే బాగానే ఉంది.